గణాధిపతికై దేవతలందరూ పరమేశ్వరుని ప్రార్థించారు. కార్తికేయుడు కావాలని
పోటీ జరిగెను కళ్యాణము
తల్లిదండ్రులకు ప్రణమిల్లాడు. ముమ్మారు చేసెను ప్రదక్షిణాలు. భూ ప్రదక్షిణ ఫలితము పొందెను.
ప్రదక్షిణ ఫలితము పొందెను నమస్కరించి కూర్చున్నాడు కళ్యాణము చూద్దామురారండి.
శివపార్వతి తనయుని కళ్యాణము చూద్దామురారండి. మూషికముపై ఎక్కిన అన్నను ప్రతి తీర్థములో పండుగ చేసెను.
ఎక్కిన అన్నను పండుగ చేసెను.
మూషికముపై ఎక్కిన అన్నను ప్రతి తీర్థములో ముందుగా చూచెను.
ఎక్కిన అన్నను ముందుగా చూచెను.
కార్తికేయుడు తల్లిదండ్రులకు గెలిచిన
అన్నను గెలిగేలను కళ్యాణము చూద్దామురారండి.
వినాయక చవితి పండుగ. గణపతికి ఇచ్చెను గణాధిపత్యము.
గణాధిపత్యము.
పద శుద్ధ చవితి రోజున దేవలోకము భూలోకములో భక్తిగా అందరూ పూజించారు కళ్యాణము. వినాయకుని పూజాపత్రి.
అమ్మ, ఇక్కడ వినాయకుడు పోటీ జరిగింది కదా, అందరికి కథ తెలిసిందే, అయినా కాసేపు చెప్దామని చెప్తున్నాం. వినాయకుడికి కుమారస్వామికి పోటీ జరిగింది.
శ్రీ గణనాథునకు స్వాగతం.
శ్రీ గణనాథునకు స్వాగతం.
శివ పార్వతులకు సుస్వాగతం.
పార్వతులకు సుస్వాగతం.
శ్రీ శంభుతనయునకు స్వాగతం.
శ్రీ శంభుతనయునకు స్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం. బొచ్చలు తాకిన
లంబోదరునకు స్వాగతం.
లంబోదరునకు స్వాగతం.
మూషికమెక్కి భూప్రదక్షిణ.
మూషికమెక్కి భూప్రదక్షిణ.
ఫలితము పొందిన మహాగణపతికి.
ఫలితము పొందిన మహాగణపతికి.
స్వాగతం సుస్వాగతం. కులమసగడి దేవా.
విద్యా నొసగడి దేవా.
విద్యాబుద్ధుల నొసగడి దేవా.
విద్యాబుద్ధుల నొసగడి దేవా.
శుభలాభములు పెంచే స్వామికి.
శుభలాభములు పెంచే స్వామికి.
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
కైలాసవాసియన స్వర్ణపురి నిలచిన.
కైలాసవాసముల స్వర్ణపురి నిలచిన.
శుభములు పెంచే శ్రీ సిద్ధి గణపతి.
శుభములు పెంచే శ్రీ సిద్ధి గణపతి.
లక్ష్మీకాంతమ్మకు తనయుడవై.
లక్ష్మీకాంతమ్మకు తనయుడవై.
ఆరోగ్యమిచ్చి అమ్మను బ్రోచిన స్వామి. ఆరోగ్యమిచ్చి అమ్మను బ్రోచిన స్వామికి స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
శ్రీ జగన్నాథ భక్త సమాజము.
శ్రీ జగన్నాథ భక్త సమాజము.
శ్రీశైలవాసుల శిష్య బృందములు.
శ్రీశైలవాసుల శిష్య బృందములు.
విజయము చేకూర్చవచ్చిన స్వామికి.
చేకూర్చవచ్చిన స్వామికి.
విజయ గణపతికి స్వాగతం.
విజయ గణపతికి స్వాగతం.
మోక్ష గణపతికి స్వాగతం.
మోక్ష గణపతికి స్వాగతం.
స్వాగతం.
స్వాగతం సుస్వాగతం. తిరుగు. స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం.
జై జగన్నాథ జై. జై జగన్నాథ జై.
కోడి రత్నమ్మ జై.
జై జగన్నాథ జై.
కోడి రత్నమ్మ జై.
త్రిమూర్తులకు జై.
శ్రీమాతలకు జై.
శ్రీమాతలకు జై.
త్రిమూర్తులకు జై.
జై Siva Kesava
జై జగన్నాథ హరి.
జై రమారమణ గోవింద గోవింద.
గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద హరినాథ గోవింద గోవింద
పశుపాలన
శ్రీ గోవింద
పాప విమోచన
గోవింద
దుష్ట సంహార గోవింద.
దురిత నివారణ గోవింద
శిష్ట పరిపాలక
గోవింద
కష్ట నివారణ గోవింద. వజ్రమకుటధర
గోవింద
వరాహమూర్తి కళ్యాణము చూతమురారండి.
గోవింద.
శివపార్వతి తనయుని కళ్యాణము చూతమురారండి.
బ్రహ్మ విష్ణు వాణి లక్ష్మి అపూర్వ శక్తులు అందించారు.
అందించారు.
విష్ణువు అల్లుని గానము చేసెను మాటలతోటి ఆనందించే కళ్యాణము
చూద్దామురారండి.
విష్ణుమూర్తి గుంజిళ్ళు విష్ణుమామతో గణపతి ఆడెను.
గణపతి ఆడెను.
సుదర్శనముతో పరుగు తీసెను.
పరుగు తీసెను.
సుదర్శనమును నోట పట్టెను. మహావిష్ణువు గుంజిళ్ళు తీసెను కళ్యాణ.
చక్రాన్ని గణపతి నోట పట్టుకొని పరుగు తీస్తున్నాడు. పరుగు తీస్తుంటే ఎంతసేపటికి వదలట్లేదంట. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేశాడు? గుంజీళ్ళు తీశాడంట. గుంజీళ్ళు తీసేటప్పటికి మామ గుంజీళ్ళు తీస్తున్నాడని ఈయన వినాయకుడు పక్క పక్క నవ్వాడంట. నవ్వేటప్పుడు
గణపతి నవ్వెను.
గణపతి నవ్వెను.
నవ్విన వెంటనే సుదర్శనమును పట్టుకున్నాడు మహావిష్ణువు సంతోషముతో
సుదర్శనమును దీవించాడు. కళ్యాణము చూద్దామురారండి.
మూషికుని గర్వమణుచుట మూషికాసురుని గర్వము అణచెను.
గర్వము అణచెను.
మూషికాసురుడు వాహనమయ్యెను.
వాహనమయ్యెను.
మూషిక సతిని ఛత్రము చేసెను. మూషిక సతిని ఛత్రము చేసెను. యోగిన గణపతి కళ్యాణము చూతమురారండి. శివపార్వతి తనయుని కళ్యాణము చూతమురారండి. సంతోషి జననము చెల్లెలు నాకు కావాలంటూ తల్లిదండ్రులను వరములడిగెను. సంతోషముతో శివపార్వతులు సంతోషి మాతను సృష్టించారు. కళ్యాణము
అమ్మా, ఇప్పుడు సంతోషి మాత జననమైంది. సంతోషి మాత రాఖీ పండగ కట్టడం ఉంటుందన్నమాట. సంతోషి మాత పుట్టినాక అన్నదమ్ములు ఇద్దరికి రాఖీలు కట్టి ఆయన సంతోషపరుస్తుంది. రాఖీ కట్టింది కాబట్టి సంతోషి మాత రాఖీ పండుగ మనం ఎప్పుడు చేసుకుంటుంటాం అనమాట. అలాగే అన్నదమ్ములు ఎవరన్నా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, అన్నదమ్ములు వరుసలైన వాళ్ళకి రాఖీలు కట్టుకోండి. అటు నిలబడండి. ఇప్పుడే నిలబడండి. అందరు లైన్గా అట్లా నిలబడండి అమ్మా, ఆడవాళ్ళ వైపు.